నాగు, ఏమిట్రా అలా ఉన్నారు?
అన్నా
ఎంతకో సరుకు తెచ్చారా?
సారీ అన్నా,
ఏమైందిరా నాగు?
క్షమించన్నా.
అరే ఏం జరిగిందిరా? బిక్క మొహాలు వేసుకుంటున్నారు. అసలు ఏం జరిగిందిరా?
సరుకుతో వస్తున్న మన మరపడవల్ని పేల్చివేశారన్నా.
ఏమిటి, మన మరపడవలు పేల్చేశారా? ఎవర్రా అంత మగాడు?
అవునన్నా, మన గ్యాంగ్ పై మెరుపు దాడి చేసి మన సరుకును తీసుకెళ్లిపోయారు.
ఏంటి, మన ఆయుధాలను కూడా తీసుకువెళ్ళాడా? అసలు ఎవర్రా వాడు?
ఎవడో బొబ్బిలి సింహం అంటన్నా.
మన వాళ్ళని చితక బాదారన్నా.
ఎవర్రా? ఎవడా బొబ్బిలి సింహం? ఎవడా బొబ్బిలి సింహం? మన మరపడవల్లో ఎత్తుకెళ్ళి మన మనుషుల్ని కొట్టిన ఆ పిల్లకాకి పేరు బొబ్బిలి సింహమా? మనం వస్తున్నామంటే ప్రజలే ఊరొదిలి వెళ్ళిపోతారే, అలాంటి మనల్ని ఎదిరించాడంటే ఈ అవమానాన్ని మనం భరించలేమురా. ఒరే ఖాన్, నాకు
అన్నా
అన్నా
ఈ విషయం మన పెద్దన్నకు తెలిసిందంటే మనల్ని పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చి పారేసి వస్తారా. పదండి, వాడెవడో వాడెక్కడున్నాడో వాడి విషయం పూర్తిగా తెలుసుకుందాం. సజీవంగా కానీ నిర్జీవంగా కానీ వాడిని పట్టి మన అన్నకు బహుమానంగా ఇద్దాం. పదండి రా, పదండి.
ఆగు తమ్ముడు, ఆగు.
అన్నా
అంటే ఎన్నాళ్ళకి మనల్ని దెబ్బ తీయగల మనగాడు అడవిలోకి వచ్చాడన్నమాట.
శాబాష్.
వాడి పేరేమిటన్నారు?
బొబ్బిలి సింహం.
మాస్. ఈ బొబ్బుల సింహం ఎవడు? తమ్ముడు,
అన్నా
ఒక వరలో రెండు కొత్తులు ఏమనదు. ఈ అడవి రాజుని, రాజుని నన్నే ఎదిరించాడంటే వాణ్ణి అంత తేలిగ్గా వదలకూడదు.
ఎవడో ఎవడో ఒక్కడే ఈ అడవిని పాలించాలి. వాడు ఎవడో మనకి ఎందుకు దెబ్బతీశాడో.
అన్నా, ఈ అవమానం నీ ఒక్కడిదే కాదన్నా, ఇది నాది, మన గ్యాంగ్ కూడా అవమానమే. వాడెక్కడ ఈ భూలోకంలో ఎక్కడున్నా వాణ్ణి పరమ కిరాతకంగా నరికి మరలా మరలా మన జోలికి వస్తే ఏం జరుగుతుందో ఈ జనానికి తెలియజేస్తానన్నా. నన్ను దీవించన్నా.
అన్నా మేము కూడా.
వద్దురా, ఒక అల్పాయుష్కును పట్టుకోవడానికి మంది మార్పులు ఎందుకురా? మల్లుదొర తమ్ముడు సింగన దొర ఒక్కడ చాలరా వాడిని ఈడ్చుకురావడానికి.
శబాస్ తమ్ముడు, శబాస్. నిజంగా నువ్వు పులిబిడ్డవ తమ్ముడు. నీ గుండె ధైర్యం మీద, నీ గుండె ధైర్యం మీద నాకు నమ్మకం ఉంది.
అన్నా, నిన్ను అవమానించిన వాడి కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను. ఈ సింగనతో గేమ్స్ అన్ని వాడిపై చీచులు కొట్టినైపోయి వాడి అంతు చూస్తానన్నా.
వెళ్ళు తమ్ముడు, వెళ్ళు. ఈ సామ్రాజ్యం స్థాపించినప్పటి నుండి మల్లు సింగన దొరలు అంటే నిద్రించుతున్న సింహాన్ని ఎలుక పిల్లలా నిద్రపోవద్దని హెచ్చరించు. మన హెచ్చరిక వినచో వాడి నెత్తురుతో నా దాహాన్ని చల్లార్చు. వెళ్ళు తమ్ముడు, వెళ్ళు.
అలాగే అన్నా, నీ ఆశీర్వాద బలం ఉంటే ఎంతటి కార్యానైనా సాధించుకొస్తానన్నా.
వెళ్ళు వెళ్ళు తమ్ముడు, వెళ్ళు.
అలాగే అన్నా,
నువ్వు ఒరే
అన్నా
ఒరే నాగు,
అన్నా
నా తమ్ముడు సాధించుకురాబోయే ఈ మహాకార్యాన్ని అటు ప్రభుత్వం ఇటు ప్రజల గుండెల్లో ఎర్రటి రక్తాలతో లిఖించుకోవాలి. సింగన్న మల్లు దొరలంటే కథ కథలుగా తరతరాలుగా కథలుగా చెప్పుకోవాలి. తమ్ముడు, ఆ నీచమైన కుత్తగాన్ని ముక్కలు ముక్కలుగా గాల్లో ఎగిరే పక్షులుగా ఆహారంగా వెయ్యి. వెళ్ళు.
అలాగే అన్నా. 24 గంటల్లో ఆ బొబ్బిలి సింహాన్ని పట్టి వాడి తల నరికి నీ పాదాల ముందుంచి పాదాభిషేకం చేస్తానన్నా. కాన్ నాగో,
అన్నా
అన్నా
ఆ రంగ ఆయా కాన్ నాగు
అన్నా
అన్నా,
వాటికి రంగం సిద్ధం చేయండి రా.
అలాగే అన్న, అన్నకు తోడుగా నేను వెళ్తానన్నా.
నేను కూడా వెళ్తానన్నా.
నాకు వద్దురా కార్, వద్దు.
అన్నా
నా తమ్ముడి మీద నమ్మకం ఉంది. ఆడు ఎవడ్రా? ఈ మల్లుకు ఆరువ ప్రాణం.
అవునన్నా, సింగన్న సామాన్యుడు కాదు.
ఈ టైగర్ శివతో సీన్లాడితే శవాలు లేస్తా, జాగ్రత్త.
మా అన్ననే అంత మాట అంటావా?
మా అన్ననే ఇంత మాట అంటావా? నిన్ను ఎక్కడే నరికేస్తాను.
ఆగండ్రా. ఏం శివ, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా? నువ్వు ఎవరు స్థావరంలో ఉన్నావో తెలుసా? నా స్థావరం, ఈ మల్లుదొర స్థావరంలో ఉన్నావని మర్చిపో.
మలుదొర, ఈ టైగర్ శివ అంటే టెర్రర్. ఈ టైగర్ శివ పేరు చెబితే వంగి వంగి సలాము చేస్తారు. అలాంటిది ఎలుకల్ని పిల్లుల్ని పంపిస్తావా?
ఏమిటి, నేను ఎలుకల్ని పిల్లల్ని పంపించానా? ఏం శివ, ఈ మల్లుతో ఏమైనా జోకులాడుతున్నావా? అక్క అక్క చించుతాను, జాగ్రత్త.
మలుదొర, చేసిన వేదా పనికి పౌరుషం ఒకటి.
పౌరుషం అనేది ఈ మల్లు ఇంటి పేరు. ఈ మల్లు ధర అసలు పేరు గుండెదయ్యం. నేను పంపే సరుకును అమ్ముకునే బ్రతికే నీవు పౌరుషం గురించి మాట్లాడుతున్నావా?
మలుదొర, ఏనుగు దంతాలను పులి చర్మాలను పంపిస్తానని చెప్పి ఎలుకల్ని పిల్లుల్ని పంపించి పైగా బొబ్బిలి సింహం అని లెటర్ ఒకటి పెట్టి పంపిస్తావా?
శివ, ఏమన్నా బొబ్బిలి సింహమా?
అవును, ఇదిగో ఈ లెటర్ చూడు.
రాయ్ కార్,
అన్నా
ఆ లెటర్ చదవరా.
ఒరే ఒరే టైగర్, నీకు ఇదే ఎక్కువ. ఎలకలని పిల్లల్ని కాల్చుకు తినే ఇట్లు బొబ్బిలి సింహం.
నేర ప్రపంచంలో నువ్వు పేరు విని గడగడలాడే వాళ్ళని చూశాను, కానీ నాకే హ్యాండ్ ఇచ్చే వాళ్ళని ఇప్పుడే చూస్తున్నా.
టైగర్, పొరపాటు, మోసం నాది కాదు,
మరి ఎవరిది?
బొబ్బిలి సింహానిది.
నీవి కదా బొబ్బిలి సింహం,
ఎవడు
ఇంకెవడు?
ఈ అడవిలో?
ఈ అడవిలో మరో సింహమా?
నో, ఈ అడవిలో కాదు, ప్రపంచం మొత్తానికి నేనే సింహాన్ని. నాకు పోటీ మరో సింహమా? అది కలలో మాట. ఎలాలో ఉండాలన్నా అది సాధ్యం కానే ఉంది. ఆ సింహం చూలు పట్టుకుని లాక్కుని రావడానికి నా తమ్ముడు సింగన్న ధర వెళ్ళారు టైగర్.
అంటే మీరు కాదన్నమాట.
చూడు టైగర్, వాడు నీ గుండెల మీద కుట్టి ఎప్పుడు ఎదురు దెబ్బతినని ఈ సింహం ముందు తలదూచి దోబూచులాడుతున్నా. వాడి తలను 1000 ముక్కలుగా చేసి వాడి రక్తాన్ని తాగుతాం.
అంటే ఆ బొబ్బిలి సింహం నిన్ను నన్ను ఫూల్స్ చేశాడన్నమాట.
అవును,
అవును,
అవును, మన మరపడవలు కూడా పేల్చివేశాడు.
మీరు పంపిన ఆయుధాలను కూడా దోచుకున్నారు.
వద్దు, వాడి పేరు గుర్తు చేయదు. మరోసారి వాడి పేరు గుర్తు, వాడి పేరు ఎత్తారా మిమ్మల్ని నరికేస్తాను.
అంటే మనతో వాడు గేమ్ ఆడుతున్నాడు అనమాట. ఒరేయ్ బొబ్బిలి సింహం, నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను నా చేతులతో చంపుతారా? అదే ఈ టైగర్ శివ శపథం.
టైగర్, కూల్ టైగర్ కూల్. నా తమ్ముడు సింగన్న దొర ఆ బొబ్బిలి సింహాన్ని ఈడ్చుకురావడానికి వెళ్ళాడు. అంతవరకు మన నిషాతోని ఎంజాయ్ చేద్దాం. కూల్.
ఓకే మల్లు, సరే.